ప్రైవేటు షాపులు అమ్మితే కుంభకోణం జరుగుతుంది కానీ గవర్నమెంట్ షాపులు అమ్మితే కుంభకోణం ఎట జరుగుతుంది అని అడుగుతున్నాడు ఈ అతి తెలివిగా నారాయణ స్వామి. చెప్పమంటావా దానికి సమాధానం? గవర్నమెంట్ షాపుల్లో మద్యం అమ్మటం అంటే గవర్నమెంట్ షాపుల్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉండటం. నారాయణ స్వామి, ఆ షాపుల్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారా, ప్రైవేట్ ఉద్యోగులు ఉన్నారా? ఇప్పుడు నేను అడిగే వాటికి సమాధానం చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగుల్ని పెట్టావా నారాయణ స్వామి ఎక్సైజ్ షాపుల్లో? పెడితే వాళ్ళని నువ్వు అంటే గవర్నమెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళని విద్యార్హతని బట్టి టెస్ట్ పెట్టి రిక్రూట్ చేసుకున్నదా? దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చావా నారాయణ స్వామి? సమాధానం చెప్పు. నువ్వు ప్రభుత్వ ఉద్యోగుల్ని తీసుకొని వాళ్ళని షాపుల్లో పెడితే గవర్నమెంట్ అమ్మినట్టు. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి ఆఖరికి నారాయణ స్వామి వరకు ప్రభుత్వం మద్యం అమ్మితే కుంభకోణం ఎట్లా అవుతుంది అని అడుగుతున్నారు కదా. మరి ఈ క్వశ్చన్కి సమాధానం చెప్పాలి కదా ఈ వీళ్ళు.